ఓహో బుల్లబ్బాయ గారు తాలూకు పడవ ఇది ఆహా పరశురామయ్య గారి కుక్కల ఇది పుల్లబ్బాయ గారి మనుషులు మీసాలు గురినట్టున్నాయి పరశురామయ్య గారి ఇంటి వాసాలు వంగినట్టున్నాయి రేయ్ పరశురామయ్య గారి గురించి ఇంకో మాట అన్నావు చచ్చిపోతారు జాగ్రత్త బుల్లబ్బాయి గారి గురించి ఇంకొక మాట ఎవరు కూడా కనిపించవురా జాగ్రత్తగా ఏంటో సంపేస్తాను మీ బుల్లి అబ్బాయిలు పరిశురాలు ఇక్కడ అనవసరం వాళ్ళ మధ్య నచ్చ తొంభై గొడవలు ఉండొచ్చు వాళ్ళకి ఈ రేవుకి ఏ సంబంధం లేదు ఇది మా తాత పడవ నడిపిన రేవు మా అయ్య పడవ నడిపిన రేవు నేను పడవ నడుపుతున్నా రేవు ఇక్కడ అందరం ఒకటి ఇంకొకసారి గొడవ ఇప్పుడు మామూలుగా తీసారు పెరివిటి పెరుటి మంచి పని చేశావు ఇది వరకు ఇలాగే గోదావట్లో గొడవలు ఆడుకొని మూడు పొడవలు ముంచేసారు దాని మొగుడి పేరు గోపాలయ్య నా మొగుడు కెట్టయ్య మా శోభనానికి మూడు రోజుల ముందుగా వాళ్ళిద్దరూ మాయమైపోయారు ఇంతవరకు రాలేదు మనవడని అమ్మమ్మలు అని పిలిస్తే ఆయుస్ పెరుగుద్ది అంటారు ఇట్లాంటి వాళ్ళకి ఆయుస్ పెరిగితే ఊరు సల్లగా ఉంటది ముందా పరుసావని బుల్ల పైన ఒకటి చేస్తే గాని ఈ ఊళ్ళ గొడవలు తగ్గు హలో నేనే ఆ మినిస్టర్ గారు బాగున్నారా ఏం సార్ తారా తీసి చాలా ఇబ్బంది పెట్టారు మా వాడిని మా వాడు దొంగ సారా విషయంలో వాడు ఎవడో ఎక్సైజ్ ఆఫీసర్ చాలా క్రూడ్ గా ఉన్నాడంట మీరు కొంచెం చెప్పండి ఆ అదే అదిగా మినిస్టర్ బాబాయ్ నువ్వు వాడికి ఏం చెప్పనక్కర్లేదు ఆ ఎక్సైజ్ ఆఫీసర్ గారి సంగతి నేను చూసుకుంటాను వాడు నెల లేపాలో నాకు తెలుసు ఇంతవరకు ఇరవై బట్టిలా కాస్తున్నాను రేపటి నుంచి యాభై బట్టిలు కలుస్తాను హలో సార్ కూరాడు కదండి పార్టీ ఫండ్ అండి పది లక్షలు ఆ మా అబ్బాయి కేసు విషయం అలాగేనండి ఓకే వాడు ఏం చేసినా ఎవరికి తెలియకూడదు అలా చేయాలి ఆ పర్సనల్ మీకు లేడు వాడు ఎదురు చూస్తుంటాడు మన యథాలు ఏమండి ఏమిటండి ఇది కొడుకుని అలా తయారు చేస్తున్నారు రెండు కుటుంబాల మధ్య గొడవలు పెంచుతున్నారు అనవసరంగా లెవెల్ దాటావో విషయం మా పరశురామయ్యతో గొడవ పడకపోతే ఈ రెండు కుటుంబాలు వేరే కావు మా అన్నయ్య పూత్యవతిని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకుని ఉండేదాన్ని ఏంటే ఇవన్నీ చెప్పండి ఆ పరసరామ చెప్పాడా లేదండి చేపల చెరువు విషయంలో నా మీద వెళ్ళాడు కదా కేసు గెలిచేదాకా కాళ్ళకు చొప్పులు వేసుకోవాలి తిరగనివ్వే కాళ్ళు జరిగిపోవాలి కానీ కేసు మాత్రం గెలవడం నమస్కారం అండి గారు మీరు నా కూతురు పెళ్లికి వచ్చారు చాలా సంతోషం నేను పెళ్లికి రాలేదు పెళ్లి ఆఫ్ చేయటానికి వచ్చాను అల్లుడు మంచుకోరాడు మీ అల్లుడిదే ఊరు ఈ ఊరేనండి ఆడు అబ్బాయి చేస్తాం అండి ఆడు ఆడబడుచు మూగుడు అలాగా ఇచ్చండి ఆడు ఏడుది తామరపాడండి ఆడు తమ్ముడిది చూరగారు అండి ఆడి తోడల్లుడిది రావణ మెట్టండి రావణ మెట్ట వర్క్ సపోర్ట్ వీళ్ళు అబ్బాయి గారికండి మరి ముహూర్తం ఎందుకు పెట్టావు అంత గౌరవం చుట్టారు కూడా ఇంకా వద్దని అనుకోలేదండి గుల్లబ్బాయికి పరశురామైకే సంబంధాలు ఉన్నాయిరా గుల్లబ్బాయికి సపోర్ట్ అయిన రావణ మెట్టకి నీ కాబోయాలుడికి చుట్టారికి కలిసింది కాబట్టి పెళ్లి మానేసాయి లేకపోతే నీ ఇల్లు వాకి నాకు అమ్మేసి వేరే ఊరు వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకో కొట్టాను మా అన్నయ్య వల్ల మీరు చెప్పులేసుకోకుండా తిరగాల్సి వచ్చినందుకు ఎక్కడికట్లా నీకే కావాలా వాళ్ళ దుమ్ము లేపుతా ఆ దుమ్మ అంతా పెళ్ళం వస్తే గాని నీకు చవడాలు తీరు మరి ఇదిగో పెద్దవాళ్ళప్పుడు సూర్యుడు వాళ్ళు రెండు అమ్మాయిని నీకు ఇస్తానంటున్నాడు అమ్మాయి కొంచెం సావల్ గాని మంచి కళైంది రెండు పడవలకు అట్లా ఇస్తానంటున్నాడు రా అడి పడవలేనై ఎగరం గోదావరి కూడా టెడ్డేస్ వడడానికి వచ్చిందిరా నీ ఆరోగ్యం కుదుట పడే వరకు పెళ్లి గిల్లి అంటానికి వీలేదు అంటే ఆ అనిడికి దో వంక అది నీ jaundice అవునరా jaundiceమే ఇంత అని గని పిల్లడడానికి ముత్తైదు పిల్లలా స్టే కూలి పోతున్నావు అందుకని మమ్మల్ని నిర్కిం చేస్తానని అంటవా అంటే మాట్లాడంటి పడవలో రైలింగ్ వేసేంటే అమెరు టైం టైమే మాట్లాడే పాఠాలు ఎక్కువ చెప్పేస్తున్నారా లేదు మాట్లాడలే ఇంటికి పిలిపి చెప్పిస్తాను వద్దురా చెప్తున్నారు ఏంటోనమ్మా రేవు దాకా నడిచే అలా అవుతుంది రేపు మినిస్టర్ గారు మన ఇంటి భోజనానికి వస్తున్నారు మాట్లాడి రేవు దాకా ఏర్పాటు చేస్తాను నేను అమ్మాయిగారు రోజు మమ్మల్ని కలిసి వెనక పంపించేస్తున్నారు ఇది మీ నాన్నగారు దిగితే మా పీకలు ఎగిరిపోతాయేమో మరి ఏం పర్వాలేదు నన్ను మీరు రేవు దగ్గర వదిలేారని చెప్పండి మళ్ళీ సాయంత్రం రేవుకి వచ్చేయండి లేదండి పడవ కాల పల మీరు ఎక్కితే ఏగిరక వైపు నేర్చుకుంటావు సెత్తమ్మా నాన్న ఏమో నీ ఎరగల పటాలను పంపిస్తాడు నువ్వేమో తిప్పి పంపిస్తావు ఎప్పుడో దగ్గర కూడపోద్ది పటాల ఉందా నాకెందుకు ఎందుకు మీ చెప్తే మోటార్ బోటిసేస్తాడు కదా అని ఇదిగో నీటి విమానం పడవేసినా సరే నేను నీ పడవ ఇంకేం ఏంటరా ఇంతకు ముందు చె నా ముందు గు ఇప్పుడు ఏడు చెట్లు వేసినా ముందు ఊరకదో ఉన్న తాటే ఊగిచ్చి గోదావరి చెక్క పడిపోయిందో తెరసా మందం అయిపోయింది అర్థం కావట్లేద్రా అది కాదురా ఇది వరకు పడవలకి ఇప్పుడు పడవలకి సైకిల్ మారిపోయాయి ఆరు సార్లు చెట్టు ఏడు సార్లు గడి మూడు నాలుగు తోపులు కానీ ఏమో దర్థం లేదు ఐసాల్పోతే నాకు కూడా పెడో నడుపు నేర్చుకోవడం ఏంటంటే కారు చక్రాలు నడవడం నేర్చుకోవాలి గాని మీకు కాబోయే పెను పర్సలు కారు నడుపుతారట కాబోయే ముగ్గురు పెట్టేవాడు హోరి బాబు తెడ్డు అలా లేకుండా గాలి పడవ వచ్చారు ఇది ఏమైనా దెయ్యం పడవకి రేట్ రా బాబు ఎక్కడ్రారి

నా సన్నాసి గు లేదంట్రా ఈ వయసు అంతా ఆడ వయసు ఎంత ఆడాలి చేతులు వేస్తా ఉంట్రా ఏదంటా మా ఊర్లో పాతి పాడవాలంటారా ఇక్కడ ఈ మధ్య మంత్రం వేసి తెలుసుకోవాలి కాని పెరిగాక ఆడమ్మోగా తేడా తెలియట్లేదురా దొరికేది తెలియట్లేదు రాప దొరికేది మన దేశంలో సేపు మన దేశం ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఇంగ్లాండ్ వారు ఇండియా అటువే మేము ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఈ కోస్ట్ అకౌంట్ వచ్చి వారు మా ఇంజనీర్లు వారు వారి భార్య ఈ పార్టీ ప్రెసిడెంట్ల సంగతి తెలుసు మంచి ముహూర్తం తీసుకున్నాం అసలు ఎందుకు వచ్చినట్టు నేను చేపల చెరువు పెట్టిస్తున్నాం దాని పక్కనే ఒక పీతల చెరువు కూడా తవ్వుతాం దాని పక్కన హైబ్రిడ్ కొలం ఒకటి ఉంటుంది హైబ్రిడ్ కొలం అంటే అందులో రొయ్యకి చేపల మేపి పీతను పుట్టిస్తాం పీత కప్పన మేపి ఆచిపను పుట్టిస్తాం నత్తగా రొయ్యను మేపి సరికొత్త చేపను పుట్టిస్తాం అవును రొయ్యను తిన్న రొయ్యకి పుట్టిన రొయ్యకి రూపాయలే వస్తాయి చేపను తిన్న రొయ్యకి పుట్టిన రొయ్యకి డాలర్ వస్తుంది పవర్ఫుల్ మ్యాన్ లా నా వ్యాపారం చూస్తావా మా ఆయన ఒక్కడే అద్దు రోజుల్లో నీరసం అయిపోతున్నాడు నేను సర్కస్ పెడుతున్నాను దాంట్లో రింగ్ మస్ట్ గా ఉంటావా ఎప్పటికైనా నిన్ను నా సర్కస్ రింగులో లో పుల్ ఆడించేలా చేయకపోతే నా పేరు జూలి కడియట్టే కాదు